ఇతర రాష్ట్రాల్లో మాదిరిగా 10,000 పెన్షన్ సదుపాయం కల్పించాలి. దాడులను అరికట్టాలి. దాడులను అరికట్టాలి. హై పవర్ జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. 4 సెంట్ల స్థలాలు కేటాయించాలి. 4 సెంట్ల ఇళ్ల స్థలాలు ఉచితంగా కేటాయించాలి. 4 సెంట్ల స్థలాలు ఉచితంగా కేటాయించాలి.
Journalist Association of Andhra Pradesh Visakhapatnam unit. ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, రాష్ట్రంలో జర్నలిస్టులపై అనేక దాడులు జరుగుతున్నాయి. ఏ రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఇప్పుడు ఖచ్చితంగా మా యూనియన్ తరపు నుంచి మేము అడుగుతున్నది ఏంటంటే, దాడులు ఆపాలి, విలేకరులకి సంక్షేమం అనేది జరగాలి. ఖచ్చితంగా 150 కోట్లు కేటాయించి విలేకరుల సంక్షేమం గురించి పట్టించుకోవాలి. అలాగే ప్రతి జర్నలిస్ట్కి 4 సెంట్ల స్థలాలను కేటాయించి ఉచితంగా ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల విషయంలో పూర్తిగా ఆలోచించి చట్టసభల్లో వారి గురించి చర్చించి ఖచ్చితంగా వారి సంక్షేమానికి సరైన దారి సూచిస్తారని మా యూనియన్ తరపు నుంచి అడుగుతున్నాం. ఈ విషయంలో మేము ఎటువంటి కార్యదీక్షకైనా ఎటువంటి ధర్నాలకైనా వెళ్తాము. మాకు ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మేము పోరాడతాము. ధన్యవాదాలు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టులు ఈరోజు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారి కోసం ప్రభుత్వాలు ఏమి హామీలు ఇచ్చినా ఆచరణలో అమలు చేయటం లేదనే విషయం పదే పదే రుజువవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం ఇస్తామని చెప్పి మనకు హామీ ఇవ్వటం జరిగింది. హామీ ఇవ్వటమే కాకుండా వారి యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తాం ఉచితంగా అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. వారు ఇచ్చిన హామీ మేరకు, ఎన్నికల మేనిఫెస్టో హామీ మేరకు జర్నలిస్టులందరికీ 4 సెంట్లు చొప్పున ఉచితంగా ఇళ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ, ఇతర సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ పలు జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. ఒక ఇళ్ల స్థలాలే కాకుండా ఇతర రాష్ట్రాల్లో జర్నలిస్టులకి 10,000 నుంచి 15,000 వరకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్ సదుపాయం కల్పిస్తుంది. అదే మాదిరిగా కూటమి ప్రభుత్వం కూడా 10,000కు తగ్గకుండా జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం కల్పించాలని చెప్పి జర్నలిస్టు సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
జర్నలిస్టుల మీద పదే పదే దాడులు, అవమానాలు, తప్పుడు కేసులు కూడా నమోదవుతున్నాయి. వాటి నివారణ కోసం హై పవర్ కమిటీలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి జర్నలిస్ట్ సంఘాల తరఫున మేము కోరుతున్నాం. రాష్ట్ర అసెంబ్లీలో అన్ని వర్గాలకు సంబంధించి చర్చ జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకంగా జర్నలిస్టుకు సంబంధించి ఏ రోజున ఏ ప్రభుత్వం కూడా అసెంబ్లీలో చర్చించిన సందర్భాలు లేవు. అందువల్ల ప్రస్తుతం రాష్ట్ర అమరావతిలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో జర్నలిస్టుల కోసం ప్రత్యేకంగా చర్చించాలని, రాష్ట్ర బడ్జెట్లో జర్నలిస్టుల సంక్షేమం కోసం 150 కోట్లు కేటాయించాలని చెప్పి జర్నలిస్టుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల్లో వివిధ వర్గాలకు సంబంధించిన సమస్యలపై చర్చ జరుగుతుంది. అయితే దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న జర్నలిస్టుల అంశాలు మాత్రం చర్చకి రాకపోవడం బాధాకరం. ఆ క్రమంలోనే ఈరోజు విశాఖలోని అన్ని జర్నలిస్టుల సంఘాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్తో పాటు ఇతర జర్నలిస్ట్ యూనియన్లు కూడా ప్రభుత్వం దృష్టికి కొన్ని అంశాలు తీసుకువెళ్లాలనే క్రమంలోనే ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ఇళ్ల స్థలాలు ఎన్నికల్లో గెలిచిన వెంటనే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ గత ప్రభుత్వం నెరవేర్చలేదు, అలాగే ఈ కొత్త ప్రభుత్వం కూడా నెరవేర్చకపోవడం జరిగింది. అయితే ఎన్నో అంశాలు, ఎన్నో వర్గాలకు సంబంధించిన అంశాలను చర్చించిన అసెంబ్లీలో ఏ ప్రజాప్రతినిధి కూడా ఈరోజు జర్నలిస్టుల సమస్యలను చర్చించకపోవడం బాధాకరం. ఈ దశలో అన్ని జర్నలిస్టుల సంఘాలు కూడా ఒకటే ఈ కూటమి ప్రభుత్వాన్ని, అలాగే అసెంబ్లీలో హాజరవుతున్న ఎమ్మెల్యేలందరినీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ అసెంబ్లీలో జర్నలిస్టుల ఇళ్ల స్థలాలకు సంబంధించి ఒక ప్రకటన చేయాలి. అలాగే గతంలో చూసుకున్నట్లయితే ఏదైతే కోవిడ్ సమయంలో చనిపోయిన జర్నలిస్టులకు సంబంధించి 10 లక్షలు ఇస్తామని అప్పుడు ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీని ఖచ్చితంగా నెరవేర్చాలి. ఎవరైతే కోవిడ్ కారణంగా చనిపోయారో ఆ జర్నలిస్టుల వారసులకి ఖచ్చితంగా ఆ పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా చూసుకుంటే ఇతర రాష్ట్రాల్లో పెన్షన్ స్కీమ్ అమలు జరుగుతుంది. ఆ విషయంలో గతంలో ఉన్న సీఎం జగన్మోహన్ రెడ్డికి, అలాగే ఇప్పుడున్న సీఎం చంద్రబాబు నాయుడికి కూడా పదే పదే జర్నలిస్టు సంఘాలు, వివిధ ప్రజా సంఘాలు కూడా ఆ జర్నలిస్టులకు పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని చెప్పడం జరిగింది. ఈ అంశాలన్నీ కూడా ఈ అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి పూర్తిగా సానుకూలంగా జర్నలిస్టులకు అనుకూలంగా ఒక తీర్మానం చేసి అమలు చేస్తారని విశాఖలోని అన్ని జర్నలిస్టుల సంఘాల తరఫున కూడా ప్రజాప్రతినిధులను కోరుతున్నాం.
పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే మనం గొంతమ్మ కోరికలు ఏం కోరటం లేదు. రాజ్యాంగపరంగా కనీసం ఒక పౌరుడికి ఇవ్వాల్సిన కనీస గూడు నీడ ఇమ్మని మనం ప్రాధాయపడుతున్నాము. కనీసం అంటే పేదవాళ్ళకి ఇచ్చే 2 సెంట్లు కాకుండా మరో సెంటు భూమి కలిపి జర్నలిస్ట్ కొంచెం గౌరవప్రదంగా ఇల్లు కట్టుకోవడానికి ఒక స్థలం ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాము. ఇదేమి మన గొంతమ్మ కోరిక అయితే కాదు. ఎందుకంటే ఈరోజు జర్నలిస్టుల పరిస్థితి చాలా దౌర్భాగ్యంగా తయారైంది. అటు ఉద్యోగ భద్రత లేదు, ఇటు జీవితానికే భద్రత లేదు, అలాగని కనీస జీతభత్యాలు కూడా రాని పరిస్థితి. బతకడం చాలా గగనమైన ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వాలు కూడా జర్నలిస్టులను ఆదుకోకపోతే ఇంకా మా అంటే సమాజాన్ని ఉద్ధరించడానికి ఉద్భవించిన జర్నలిజం ఎవరికి మొరపెట్టుకోవాలో తెలియని అగమ్య గోచరంగా ప్రస్తుత పరిస్థితులు అయితే తయారవుతున్నాయి. ఈ పరిస్థితులు మారాలి అని చెప్పి జర్నలిస్టుల ఐక్య సంఘాల తరఫున మేము కోరుతున్నాము. ఎందుకంటే మేము కోరే కోరికలు చాలా అతి చిన్నమైన సామాన్యమైన కోరికలు. ఉండడానికి కనీసం గూడు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాము. అలాగే మాకు బడ్జెట్లో వందల కోట్లు వేల కోట్లు కేటాయించమని మేము డిమాండ్ చేయట్లేదు, కానీ కనీస బడ్జెట్ మాకు కేటాయించండి. అలాగే జర్నలిస్టుల ఉద్యోగ భద్రతకు కానీ లేకపోతే జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డులకు కానీ, అంటే చిన్న చిన్న కోరికలు మా ఏవైతే ఉన్నాయో మాపై దాడులు జరగకుండా ఉండడం కోసం అటాక్స్ కమిటీ పునరుద్ధరించడం కానీ, ఇలాంటి చిన్న చిన్న కోరికల్ని గత ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాము, ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాము. కనీసం ఈ ప్రభుత్వం అయినా సరే మా కోరికల్ని పరిగణలోకి తీసుకొని కనీస గూడు మాకు కల్పించాలని చెప్పి ఐక్య సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.